మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ప్రతిరోజు లాగానే mahabharatham గురించి తెలుసుకుందాం రండిలో 8వ రోజుకి స్వాగతం. ఈరోజు కొన్ని ప్రశ్నలు, దాని సమాధానం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే subscribe చేసుకోండి. అలాగే వీడియోను స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. చూసిన తర్వాత నచ్చుంటే మీరు ఒక లైక్ అనేది వేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి. 61వ ప్రశ్న, తనకు పాండవులకు గల సంబంధాన్ని ధృతరాష్ట్రునికి కృష్ణుడు ఎట్లా వివరించాడు? సమాధానం, ధర్మరాజు నా శిరస్సు, arjunude నా భుజములు, భీముడు నా ఉదరము, ఇక నకులు సహదేవులు నా పాదములు అంటూ పాండవులకు తనకు ఉన్న గల సంబంధమును krishunudu ధృతరాష్ట్రునికి వివరించారు. ఎంత గొప్పగా చెప్పారు చూడండి. ఇక్కడ ఒక చిన్న పాయింట్ మన హిందూ సోదరులందరూ కూడా ఆలోచన చేయాలి. సాక్షాత్తు శ్రీ మహావిష్ణు అవతారమైన కృష్ణుని చెప్పిన మాటలు, ఒక మనుషుల్ని భుజములు, ఉదరములు, పాదములు ఇలా చెప్పారంటే ఇక్కడ ఒక మాట గుర్తు చేసుకోవాలి మనమందరము. ఏంటి అంటే, ఒక మనిషిని రాజులుగా, తర్వాత క్షత్రియులుగా, తర్వాత వైశ్యులుగా, తర్వాత శూద్రులుగా విభజించినారు. ఆ లెక్కన చెప్పారంటే ఇక్కడ నకుల సహదేవులు పాదాలతో పోల్చారంటే వాళ్ళు తక్కువని కాదు, ధర్మరాజును తలకాయతో పోలిస్తే ధర్మరాజు ఎక్కువని కూడా కాదు. ఇక్కడ ఆ పాయింట్ని బాగా గుర్తు చేసుకోవాలి, అందరూ అర్థం చేసుకోండి దయచేసి. శ్రీకృష్ణ పరమాత్ముడు ఏ ఒక్క భాగమైనా సరే భగవంతుడే. అలాగే మనిషిలో ఏ భాగమైనా సరే ఇంపార్టెంటే. కాబట్టి ఎవరు కానీ మేము శూద్రులము, మేము తక్కువ అనేసి ఆలోచన పంపించొద్దండి దయచేసి. మనమంతా మనుషులు మనం మాత్రం గుర్తుపెట్టుకోండి, అంతేగాని మిగతా మిగతా ఆలోచనతో జీవన విధానాన్ని కొనసాగించకండి. మరొక ప్రశ్న, దుర్యోధనుడు వారి యొక్క సహచరులందరూ శ్రీకృష్ణుని బంధించ ప్రయత్నించినప్పుడు శ్రీకృష్ణుడు చేసినదేమిటి? జవాబు, దివ్య తేజో విరాజితమైన విశ్వ విరాట్ స్వరూపాన్ని ప్రదర్శించాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. అర్థమైందండి? దేవుణ్ణి బంధించాలంటే అవుతుందా? కాబట్టి ధర్మాన్ని ఎప్పుడు కానీ కాపాడుతూ ఉండాలి. అది మనిషి అయినా సరే చాలా పవర్స్ అనేది వస్తుంది. ఇక మరొక ప్రశ్న, శ్రీకృష్ణ విరాట్ విశ్వరూపాన్ని చూచి కురుసభల్లో తరించిన వారెవరు? సమాధానం, ఋషులు, భీష్ముడు, ద్రోణుడు, dhrutharashudu. అంధుడైనను dhrutharashudu Srikrishna అనుగ్రహం వల్ల విరాట్ విశ్వరూపాన్ని కన్నులారా చూచాడు.
అతను ధృతరాష్ట్రునికి కళ్ళు లేవు, కానీ అతని యొక్క విశ్వరూపాన్ని చూసేంత భాగ్యాన్ని ఆ క్షణం వరకు శ్రీకృష్ణ పరమాత్మ కలుగజేస్తాడు. ఎవరెవరికి? ఋషులకి, భీష్ముడికి, ద్రోణుడికి, ధృతరాష్ట్రుడికి. వీళ్ళకి మాత్రం, మిగతా ఎవ్వరికి కనబడలేదంటే అది ఆలోచన అనేది మనమే చేసుకోవాలి. మరొక ప్రశ్న, రాయబారానికి వెళ్ళిన krishunudu తిరిగి వచ్చినప్పుడు pandavulu ఆయనకు ఏ విధంగా స్వాగతం పలికారు? కృష్ణుని రాయబారం యొక్క ఫలితంపై పాండవులకు ఎటువంటి ఆసక్తి లేదు. తమ హితుడైన krishunudu క్షేమంగా హస్తినాపురం నుండి తిరిగి వచ్చినందుకు వారు ఎంతో సంతోషంతో ఆనందించి స్వాగతం అనేది పలికారు. అంతే కదా, ఎవరికైనా సరే మనకు ఇష్టమైన వ్యక్తి తిరిగి వచ్చినప్పుడు మనకు చాలా ఆనందం ఇస్తుంది. అలాగే చేశారనమాట. మరొక ప్రశ్న, కురుక్షేత్ర బికార సంగ్రామ ప్రారంభ సమయంలో యుధిష్ఠిరుడు చేసిందేమిటి? ఇక్కడ మరలా చిన్న మాట చెప్తాను. యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు అనేది మరొకసారి గుర్తు చేసుకుని అందరూ. ధర్మరాజు తన కవచం విడిచి ఆయుధాలను విసర్జించి కౌరవ సైన్యం వైపునకు నడిచాడు. ఆయన వెంట మిగిలిన సోదరులు వెళ్ళారు. తమ పితామహుడైన భీష్మునకు, గురువు ద్రోణాచార్యునికి పాదాభివందనం చేసి యుద్ధం చేయడానికి అనుమతిని, వారి ఆశీస్సులను ప్రసాదించమని ప్రార్థించాడు. ఎంత గొప్ప సంస్కారమో ఒకసారి ఆలోచన చే. మరొక ప్రశ్న, ఈ సంఘటన పాండవుల గురించి ఏమి తెలియజేస్తుంది? సమాధానం, పాండవుల సర్వదా ధర్మవర్తులని, పెద్దలను గౌరవించి పూజించే వారిని తెలుస్తుంది. మరొక ప్రశ్న, బలరాముడు కురుక్షేత్ర సంగ్రామంలో ఎందుకు పాల్గొనలేదు? సమాధానం, బలరామునికి దుర్యోధనుడు ప్రియ శిష్యుడు. పాండవుల పక్షం చేరితే తన శిష్యుడు దుర్యోధనుడు అసంతృప్తికి లోనవుతాడు. తాను కౌరవుల పక్షం చేరడం కృష్ణుని అభిమతం కాదు. అందువల్ల యుద్ధానికి తటస్థంగా ఉన్నాడు బలరాముడు. చాలా తెలివిగల అతను బలరాముడు. మరొక ప్రశ్న, arjunudu కాక పద్మవ్యూహంలోకి ప్రవేశించడం తెలిసిన మరొక వీరుడెవరు? ఇంకెవరండి? తన కుమారుడు abhimanyudu. ఈ రోజుకి ఈ ప్రశ్నలు సమాధానం తెలుసుకున్నాం కదండి. రేపటికి మరికొన్ని ప్రశ్నలు సమాధానం అని తెలుసుకుందాం. చూసిన వాళ్ళు వీడియోని లైక్ చేయండి, అలాగే వీడియోని షేర్ అనేది చేయండి. మన యొక్క సంస్కృతిని, మన యొక్క పురాణాలని, చరిత్రని తెలుసుకుంటారు. ఇది కూడా ఒక సేవని ప్రతి ఒక్కరు గుర్తించుకొని షేర్ అనేది చేయండి. రేపటికి మరికొన్ని ప్రశ్నల సమాధానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు భారత్ మాతాకి జై. జై శ్రీరామ్. హరే కృష్ణ.